అందరికీ నమస్తే అండి. నేను మీ doctor Dheeraj, pain management specialist. So anti inflammatory diet అనేది చాలా వింటూనే ఉన్నాం. అసలు anti inflammatory diet అంటే ఏంటి, అసలు ఈ ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, దీనివల్ల బాడీలో అయ్యే చేంజెస్ ఏంటి, ఈ ఇన్ఫ్లమేషన్ని ట్యాకిల్ చేసే విధంగా యాంటీ ఇన్ఫ్లమేషన్ డైట్ అంటే ఏంటి, ఎలాంటి ఫుడ్స్ ఉంటాయి, ఎలాగ తీసుకోవాలి, ఏ పద్ధతిలో తీసుకోవాలి, దీనికి ఎవరు ఎలిజిబుల్ అనేది స్కిప్ చేయకుండా ఈ వీడియో మాత్రం చూడండి. So let's go into the topic. So anti inflammatory diet అనేది ఈ మధ్య చాలా ఎక్కువనే వింటున్నాం. బట్ మనకు తెలియదు కానీ చాలా యాన్సిస్టర్స్ నుంచి మన పెద్దవాళ్ళు రెగ్యులర్గా మనకు చెప్పేదే వాతాన్ని తగ్గించుకునే ఫుడ్ అంటాం. సో దాన్నే మనం మెడికల్ టర్మ్స్లో anti inflammatory diet అంటాం. So any inflammation which is acute is healthy. Suppose ఒక ఫీవర్ వచ్చిందనుకోండి, it is an acute inflammation. అంటే బాడీకి ఫైట్ చేసే మెకానిజం అది స్టార్ట్ అవుతుంది. So suppose any infection or fever అనేది ఒక అవుట్కమ్. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయినా కానీ, వైరల్ ఇన్ఫెక్షన్ అయినా, ఎనీ ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినా అప్పుడు బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది ఒక స్టార్ట్ అవుతుంది. సో ఆ ఇన్ఫెక్షన్ని కౌంటరాక్ట్ చేసే హెల్దీ మెకానిజమే ఇన్ఫ్లమేషన్. ఆ ఇన్ఫ్లమేషన్ అనేది acute time like 1 to 7 days ఉన్నప్పుడు that is acute inflammation. So ఈ టైంలో మనకి బాడీ పెయిన్స్ రావచ్చు, ఫీవర్ రావచ్చు, ఆర్ సోర్నెస్ కానీ, ఇట్లా మలేస్, ఇలాగ రకరకాలుగా సిమ్టమ్స్ ఉంటాయి. So that is good for health. ఈ అక్యూట్ ఇన్ఫ్లమేషన్లో మనకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఆర్ స్పాంజింగ్ కానీ ఇట్లాగా ఓవర్ the counter medications తోటి ఆ ఇన్ఫ్లమేషన్ని మనమే తగ్గించుకుంటున్నాం. సో ఈ ఇన్ఫ్లమేషన్ని అనేది తగ్గించుకున్నప్పుడు మన బాడీలో ఫైటింగ్ చేసే కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. సో అదే మనం కంటిన్యూ చేస్తూ ఉంటే ఆ అక్యూట్ ఇన్ఫ్లమేషన్ కాస్త క్రానిక్ ఇన్ఫ్లమేషన్గా మారిపోతుంది. ఎప్పుడైతే ఈ అక్యూట్ కనుక క్రానిక్ ఇన్ఫ్లమేషన్గా మారిందో మన బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సపోజ్ క్రానిక్ పెయిన్స్ వల్ల ఆర్ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వల్ల ఆర్థరైటిస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళకి లోపల ఉన్న జెనెటికల్గా సప్రెస్డ్ ఆర్థరైటిస్ అనేది మళ్ళీ రీస్టార్ట్ are reactivate అయిపోతుంది. సో వాళ్ళకి poly arthritis, multiple joint pains, rheumatoid arthritis కానీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్గా కన్వర్ట్ అవుతుంది. ఇంకొంతమందికి షుగర్ రావచ్చు, టైప్ 2 డయాబెటీస్ రావచ్చు. ఈ షుగర్లో ఏమవుతుందంటే ఇన్సులిన్లో సర్క్యూట్ చేస్తే beta 2 cells or Langerhans cells అంటాం. ఈ సెల్స్ మీద కూడా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ లాగా మారి ఆ సెల్స్ అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల షుగర్ వచ్చే ఆస్కారం ఉంటుంది. ఆర్ బ్యాక్ pain కానీ, kneepain కానీ, ఇలా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ తోటి చాలా అనేకమైన ఇల్ ఎఫెక్ట్సే ఉంటాయి. సో ఈ ఇన్ఫ్లమేషన్ని ట్యాకిల్ చేసేదే మన anti inflammatory diet. ఈ యాంటీ ఇన్ఫ్లమేషన్ డైట్లో మనకి చూసుకుంటే ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ని అవాయిడ్ చేయడం ఇంపార్టెంట్. కార్బోహైడ్రేట్స్ ఎప్పుడైతే మనం ఫీవర్ ఉన్నప్పుడు కానీ అక్యూట్ ఇన్ఫ్లమేటరీ ఫేజ్లో ఉన్నప్పుడు ఈ షుగర్స్ కానీ కార్బోహైడ్రేట్ ఓవర్లోడ్ చేసుకుంటే ఆ ఇన్ఫ్లమేషన్ ఇంకా ఎక్కువ ట్రిగర్ చేసిన వాళ్ళం అవుతాం. సో లోపల ఉన్న ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది, ఇన్ఫెక్షన్తో పాటు ఇన్ఫ్లమేషన్ కూడా ఎక్కువ అవుతుంది. సో ఈ ఇన్ఫ్లమేషన్లో మనకి ముఖ్యంగా అవాయిడ్ చేసుకోవాల్సింది కార్బోహైడ్రేట్. సో ఈ కార్బోహైడ్రేట్స్ అనేది రైస్ కానీ వీట్, అండ్ వీటితో పాటు ముఖ్యంగా షుగర్స్. ఎప్పుడైతే ఈ కార్బోహైడ్రేట్స్ అండ్ షుగర్స్ ఎక్కువగా తీసుకున్నామో ఈ ఇన్ఫ్లమేషన్ కూడా ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో అక్యూట్ ఇన్ఫ్లమేషన్ ఇంకా ఎక్కువ అవ్వడం, ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ అవ్వడం. సో ఓవరాల్గా మనకి బాడీలో అక్యూట్ టు క్రానిక్ ఇన్ఫ్లమేషన్ కూడా కన్వర్ట్ అయిపోతుంది. సో అలాంటప్పుడు మనకి బాడీలో ఫైటింగ్ మెకానిజం కూడా తగ్గుతుంది. సో ఈ కార్బోహైడ్రేట్ ఓవర్లోడ్ వల్ల మనకి బ్యాక్టీరియల్ గ్రోత్ అవుతుంది, వైరల్ గ్రోత్ కూడా అయిపోతుంది. సో మనకి ఈ ఇన్ఫ్లమేషన్ ట్యాకిల్ చేసే వైట్ బ్లడ్ సెల్స్ కానీ ఆర్ మనకి ఇమ్యూనిటీ ఫైటర్ సెల్స్ కానీ వీటి శక్తి కూడా కోల్పోతాం. సో గ్రాడ్యువల్లీ ఈ ఇమ్యూనిటీ సప్రెస్ అవ్వడం వల్ల ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కూడా కన్వర్ట్ అయిపోతుంది. సో ఈ మధ్య ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువ చూసేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఎందుకు ఎక్కువ అవుతుందంటే మనం తీసుకునే ఎర్లీ మెడికేషన్స్, ఎర్లీగా యాంటీబయాటిక్స్ తీసుకోవడం, 2-3 డేస్లోనే మనం ఫీవర్ వచ్చినా బాడీ పెయిన్స్ వచ్చినా కానీ యాంటీబయాటిక్స్ అండ్ NSAIDs medications తీసుకోవడం వల్ల మనకు బాడీలో ఇన్ఫ్లమేషన్ ట్యాకిల్ చేసే మెకానిజం మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ carbohydrates food and over the counter medications వల్ల ఈ ఇన్ఫ్లమేషన్ అనేది ఇంకా ఎక్కువ అవడం జరుగుతుంది. And high intake of proteins వల్ల కూడా బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది. సో ఈ విధంగా మనము ఈ ఇన్ఫ్లమేషన్ని ట్యాకిల్ చేసుకునే anti inflammatory diet ఏంటో తెలుసుకున్నాం. సో ఇందులో మనకి అవాయిడ్ చేయాల్సింది ఆల్రెడీ కార్బోహైడ్రేట్స్ అండ్ షుగర్స్తో పాటు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటో కూడా తెలుసుకోవాలి. సో తీసుకోవాల్సిన ఫుడ్లో మనకి చూస్తే ఫ్రూట్స్ is చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్స్లో ఎక్కువగా ఇంపార్టెంట్ ఏంటంటే vitamin C containing food. Vitamin C అనగా మనకి ఆస్కార్బిక్ యాసిడ్ మెడికల్ టర్మ్స్లో ఉంటాం. ఈ ఆస్కార్బిక్ యాసిడ్ అనేది it's most powerful anti inflammatory thing. So ఎక్కడైతే ఇన్ఫ్లమేషన్ ఉందో అక్కడ మనం యాంటీ ఇన్ఫ్లమేషన్ అయ్యే ఈ vitamin C containing foods like strawberries కానీ బ్లూబెర్రీస్, బ్లాక్బెర్రీస్, ఈ బెర్రీ ఫ్రూట్స్లో వైటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. అండ్ వీటితో పాటు మనకు ఆల్రెడీ తెలిసిందే సంత్రా పండ్లు కానీ నారింజ పండ్లు కానీ వీటిలో ఆల్రెడీ అండ్ నిమ్మరసంలో కూడా మనకి వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది. వీటితో పాటు వెజిటేబుల్స్లో లైక్ మనకి బెల్ పెప్పర్స్ అంటాం, క్యాప్సికమ్ are ఎనీ కలర్డ్ వెజిటేబుల్స్, టొమాటోస్ కానీ వీటన్నిటిలో కూడా వైటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ colour vegetables and vitamin C containing తీసుకున్నామో సో ఆటోమేటిక్గా మనకి యాంటీ ఇన్ఫ్లమేషన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఫ్రెష్లీ బాయిల్డ్ వెజిటేబుల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎనీ వెజిటేబుల్స్, బ్రాకోలీ అయి ఉండండి, బ్రింజాల్ అయి ఉండండి, ఆర్ మనకి కీరా, బీట్రూట్, క్యారెట్స్, ఇట్లాగా ఎనీ బాయిల్డ్ వెజిటేబుల్స్లో కూడా యాంటీ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. సో తీసుకోవాల్సిన foods vitamin C containing fruits, మనకి బాయిల్డ్ వెజిటేబుల్స్, అండ్ అవాయిడ్ చేయాల్సింది కార్బోహైడ్రేట్ ఫుడ్స్ లైక్ మనకి రైస్ కానీ ఆర్ వీట్ కానీ, అండ్ వీటితో పాటు అవాయిడ్ చేయాల్సింది fructose or sugars and carbohydrates load తగ్గించుకుని యాంటీ ఇన్ఫ్లమేషన్ చేసే మనకి vitamin C containing fruits and boiled vegetables ఇవి తీసుకుంటే ఇన్ఫ్లమేషన్ బాగా ట్యాకిల్ చేయగలుగుతాం. And adequate hydration is also important. ఈ హైడ్రేషన్ చేస్తే బాడీలో ఇన్ఫ్లమేషన్ కూడా వాష్ అవుట్ అయిపోతుంది. So proper intake of fluids కూడా ఇంపార్టెంట్. మనకి ఓన్లీ వాటరే కాకుండా మనకి ఇన్ఫ్యూజ్ వాటర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే మినరల్స్ కానీ ఎలక్ట్రోలైట్స్ ఉన్న వాటర్ తీసుకుంటే మనకి వాటర్ అనేది బాడీలో చాలా ఇంబైబ్ అవుతుంది. సో ప్లెయిన్ వాటర్ తీసుకుంటే బాడీలో ఎలక్ట్రోలైట్స్ లేకపోవడం వల్ల బాడీ లోపలికి ఇంకదనమాట, బ్లడ్ సర్క్యులేషన్లోకి వాటర్ రాదు. ఎంత వాటర్ తాగినా అది కిడ్నీలోకి వెళ్ళిపోతుంది. సో ఎలక్ట్రోలైట్స్ ఉన్న వాటర్ అంటే మనకి లభించే ఓఆర్ఎస్ కానీ జ్యూస్ కాకుండా మన ఇంట్లోనే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ లైక్ తులసాకులు కానీ నిమ్మకాయలు వేసిన ఓవర్ నైట్ సోక్ చేసిన వాటర్ తాగితే దాంట్లో ఎలక్ట్రోలైట్స్ వస్తాయి, మినరల్స్ వస్తుంది, అండ్ తీసుకున్న వాటర్ కూడా మనకు బ్లడ్ సర్క్యులేషన్లో పెరుగుతుంది. సో ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ సపోజ్ లైక్ ఇందాక డిస్కస్ చేసినట్టే మనకి తులసాకులు కానీ నిమ్మకాయలు కానీ అండ్ ఎనీ ఫ్రూట్స్, మనకి వాటర్ మెలన్ అనుకోండి, ఎనీ అదర్ ఫ్రూట్స్ వేసుకున్నా కానీ ఇన్ఫ్యూజ్ వాటర్ తీసుకుంటే మనకి ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ వాష్ అవుట్ అవుతుంది అండ్ ఎలక్ట్రోలైట్స్ కూడా బ్యాలెన్స్ అవుతాయి. సో ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్లో ఫ్లూయిడ్స్తో పాటు తీసుకోవాల్సింది ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో మనకి omega 3 containing omega 3 fatty acids containing dry fruits కూడా చాలా ఇంపార్టెంట్. లైక్ వాల్నట్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఆర్ ఆల్మండ్స్ కానీ. సో వీటిలో ఒమేగా 3 కూడా చాలా అధికంగా ఉంటుంది. సో దీనివల్ల కూడా మనకి బాడీలో ఇమ్యూనిటీ బూస్టర్ లాగా అవుతుంది, క్రానిక్ పెయిన్స్ నుంచి కూడా బాగా రిలీఫ్ ఇస్తుంది అండ్ ఇన్ఫ్లమేషన్ని కూడా తగ్గిస్తుంది. సో ఇవన్నీ మనకి anti inflammatory diet అంటాం. So just to recapitulate, ఇన్ఫ్లమేషన్ అనేది it's body healing ప్రాసెస్లో యూజ్ అవుతుంది. సో ఈ ఇన్ఫ్లమేషన్ టైంలో మనం కార్బోహైడ్రేట్ కంటైనింగ్ ఫుడ్ తగ్గించుకోవాలి. సో ఇన్ఫ్లమేషన్ ట్యాకిల్ చేయడానికి మనం తీసుకోవాల్సింది fruits, vitamin C containing fruits especially, and bell peppers. వీటితో పాటు మనం తీసుకోవాల్సింది బాయిల్డ్ వెజిటేబుల్స్, అడిక్వేట్ హైడ్రేషన్. హైడ్రేషన్లో మనకి తీసుకోవాల్సింది ఇన్ఫ్యూజ్డ్ వాటర్, తులసాకులు కానీ, నిమ్మకాయలు కానీ, వాటర్ మిలన్ కానీ, ఎనీ ఫ్రూట్స్ మనకి infused water and dry fruits. So ఇవన్నీ కలిపితే మనకి anti inflammatory diet అంటాం. ఆర్ మనకి ఫ్లాక్స్ సీడ్స్ కానీ. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మనకి ఇంట్లోనే దొరికేది టర్మరిక్ కుర్కుమిన్. ఈ టర్మరిక్ అనేది పసుపు అంటాం. ఈ పసుపు అనేది విత్ బ్లాక్ పెప్పర్ వాటర్లో వేసుకుని తాగితే కూడా మంచి యాంటీ ఇన్ఫ్లమేషన్ అవుతుంది. సో ఇది మనకి యాన్సిస్టర్స్గా వచ్చిన ఈ ఫుడ్నే మనం మర్చిపోతున్నాం. సో ఈ మనం again we are going back to our ancestors. మనకి వెస్టర్నైజ్ కల్చర్స్ తగ్గించుకుని మన యాన్సిస్టర్స్ ఏదైతే మనం నేర్పించారో ఆ డైట్నే పాటిస్తే మనకి ఎటువంటి రోగాలైనా తట్టుకునే శక్తి వస్తుంది, ఇన్ఫ్లమేషన్ ట్యాకిల్ చేసే శక్తి వస్తుంది, ఆటో ఇమ్యూన్ డిజీజ్ని కూడా మనం రివర్స్ చేసుకునే కెపాసిటీ వస్తుంది. సో ఇవన్నీ అండి మనకి anti inflammatory diet అంటే ఏంటి, ఎలాగ తీసుకోవాలి అండ్ ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.